కృతజ్ఞతతో గ్రంథము 5వ అధ్యాయము. అష్షూరు రాజు అయిన తిగ్లత్పిలేసరు మనసును రేపగా అతడు రూబేను గోత్రపు వారిని చెరపట్టి నేటికిని కనబడుచున్నట్టుగా కొనిపోయెను. రెండు అయిపోయిందని అనుకోవద్దు, మళ్ళీ ఏం చేస్తాం, అన్నీ తిరగదోడతాం. ప్రకటన గ్రంథం చూడండి, పెద్దగా ఎవరు గమనించరు, కానీ ప్రారంభంలోనే ముగిసిపోయి ఉంటుంది. అది ముగిసిపోయిందన్న సంగతి మనకు అర్థం కాదు, ఎందుకంటే మనం సరిగా చదవం కాబట్టి. మరలా ముగిసిపోయినటువంటి సంగతులను ఏం చేస్తాడు అని అంటే దేవుడు జాగ్రత్తగా బయటికి తీసుకొని వస్తాడు. ఆది కాండము, నిర్గమకాండము, లేవియాకాండము, సంఖ్యాకాండము అయిపోయింది చరిత్ర. ద్వితీయోపదేశ కాండం ఎందుకు? మరలా జ్ఞప్తిలోనికి తీసుకొని రావటానికి. అలాగే సమూయేలు మొదటి గ్రంథము, సమూయేలు రెండవ గ్రంథము, రాజులు మొదటి గ్రంథము, రాజులు రెండవ గ్రంథం అయిపోయింది. ఇస్రాయేల్ రాజ్యం కూలిపోయింది. ఇంకేముంది చరిత్ర? ఎందుకు కూలిపోయిందో. ఇప్పుడు మనము దాదాపు రెండు సందర్భాలు ప్రాముఖ్యమైనవి చూసాం. జ్యేష్ఠుడు ఎవరు? యాకోబు ఎవరికి జ్యేష్ఠత్వం ఇవ్వాలనుకున్నాడు? దేవుడు ఎవరికి జ్యేష్ఠత్వం ఇచ్చాలన్నీ. తర్వాత దావీదు కుటుంబం గురించి చూడండి. ఇక్కడ మనము ఇస్రాయేల్ 12 గోత్రాలుంటే అర్ధగోత్రపు వారు. ఇస్రాయేల్ ఈ 2.5 గోత్రాలకు ఒక ప్రత్యేకత ఉంది. ఐక్య ఇస్రాయేల్ రాజ్యం ఎంత ఉంది అని అంటే 12 గోత్రాల రాజ్యం. విడిపోయిన తర్వాత చూస్తే, అయితే విడిపోయిన తర్వాత 10 గోత్రాలలో 7.5 గోత్రాలు ఒకవైపు ఉంటే 2.5 గోత్రాలు మాత్రం ప్రత్యేకంగా ఉంటూ వచ్చాయి. వీరి యొక్క ప్రత్యేకతకు కారణం ఏంటి? వీరి యొక్క ప్రత్యేకతకు కారణం ఏంటి అని అంటే చూడండి, సంఖ్యాకాండంలో వీరు మోషే దగ్గరకు వచ్చారు. సంఖ్యాకాండంలో వీళ్ళు మోషే దగ్గరకు వచ్చి ఏం చేశారు అని అంటే 32వ అధ్యాయము, సంఖ్యాకాండము 32వ అధ్యాయము మొదటి వచనం.
రూబేనీయులకును గాదీయులకును అతి విస్తారమైన మందలు ఉన్నవి గనుక
రూబేనీలకును గాదీలకును ఈ రెండు గోత్రాల వాళ్ళకి ఏమున్నాయంట? విస్తారమైనటువంటి మందలున్నాయి గనుక
యాజేరు ప్రదేశమును గిలాదు ప్రదేశమును మందలకు తగిన స్థలమని తెలుసుకుని
యాజెరు ప్రదేశమును గిలాదు ప్రదేశమును. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు అని అంటే ఐగుప్తు నుండి బయలుదేరి వచ్చారు. ఐగుప్తు నుండి బయలుదేరినటువంటి వీరు మార్గం మధ్యలో దేవుడు తమకు అనుగ్రహించినటువంటి దేశాన్నే కాకుండా అనుగ్రహింపని దేశాల మీద కూడా వీళ్ళకి విజయం వచ్చింది. దేవుడు వీరికి ఉండడానికి ఎక్కడైతే వాగ్దత్త దేశం ఇచ్చాడో అక్కడే కాకుండా వీళ్ళు వేరే చోట్ల కూడా ఏం సాధించారు? విజయాలు సాధించారు. ఇప్పుడు రూబేనీలకు గాదీలకు ఏమున్నాయి అని అంటే మందలు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు మందలు ఎక్కువ ఉంటే సాధారణంగా మందలకు ఏం కావాలనేటటువంటి ఆలోచన ఉంటుంది కదా. ఆ ఆలోచన బట్టి వాళ్ళు ఏమన్నా ఆలోచన చేశారు అని అంటే యాజరు ప్రదేశమును గిలాదు ప్రదేశమును మందలకు తగిన స్థలమని, ఈ ప్రదేశం మనకు చాలా అనుకూలంగా ఉంది, ఇది మందలకు తగినటువంటి స్థలం. అంటే దాని అర్థం ఏంటంటే ఇక్కడ ఉంటే బాగా ఏం జరుగుతుంది, మన మందలో పోషించుకోవచ్చు అనే అభిప్రాయము ఈ 2.5 గోత్రాల వారికి వచ్చింది. యాక్చువల్గా ఇద్దరికే వచ్చింది, తర్వాత వాళ్ళకు కూడా కలిగింది. ఈ మనష్షే అర్ధగోత్రపు వారు కూడా ఇందులో కలుసుకున్నారు. కలుసుకొని వీళ్ళు ఏం చేశారు అని అంటే బయలుదేరి వచ్చారు. ఎవరి దగ్గరికి?
వారు వచ్చి
సంఖ్యాకాండము 32వ అధ్యాయము 5వ వచనం. కాబట్టి మా ఎడల నీకు కటాక్షం కలిగిన ఎడల మమ్మును యొర్దాను అద్దరిని దాటింపక నీ దాసులమైన మాకు ఈ దేశమును స్వాస్థ్యముగా. యొర్దాను అద్దరి దాటిన తర్వాత దేవుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలకు వాగ్దానం చేసినటువంటి దేశం ఉంది. ఏళ్ళు గోళ్ళు గిలుకోవడం కాదు, రెండు చేతులతో బైబిల్ పట్టుకుని ఇటు చూడాలా. నేను వచనం చెప్పినప్పుడు బైబిల్ చూడాలా. సో వాగ్దత్త దేశం అవతలుంది, యువతలుండేటటువంటి దేశాన్ని ఇప్పుడు వారు ఏం చేస్తున్నారంటే మందలకు అనుకూలమని చెప్పేసి మేము ఈ ప్రదేశంలో నివసింపగోరుతున్నామని మోషేను వాళ్ళు వేడుకుంటున్నారు. మోషేను వాళ్ళు వేడుకుంటున్నారు. చూడండి 6వ వచనం, మోషే గాదీలతోనూ
మోషే రూబేనీయులతోను మీ సహోదరులు యుద్ధముకు పోవుచుండగా మీరు ఇక్కడ కూర్చుండవచ్చునా?
మీ సహోదరులు ఏం చేస్తున్నారు? యుద్ధానికి వెళ్తున్నారు. మీ సహోదరులు యుద్ధానికి వెళ్తున్నారు, వాళ్ళు పోరాటం చేస్తున్నారు. మీరేం కోరుకుంటున్నారు? మీరు పోరాటం కోరుకోవట్లేదు. మీరేం కోరుకుంటున్నారంటే ఇక్కడ కూర్చుని పోదామని కోరుకుంటున్నారు. ఏం కోరుకుంటున్నారు? ఇక్కడే ఉండి. ఎందుకు ప్రిలారా, ఎర్ర సముద్రం దాటడం కంటే యొర్దాను దాటడం చాలా కష్టం. నది దాటడం సులువా, సముద్రం దాటడం సులువా అంటే మీరేం చెప్తారు?
సముద్రం దాటడమే సులువు అంటారా? సముద్రం బాగానే దాటేశారు అంటే దాని అర్థం సముద్రం దాటడం సులువు అని కాదు, సముద్రం దేవుడు దాటించేశాడు. సముద్రం ఎవరు దాటించేశారు? దేవుడు దాటించేశాడు. ఎలా దాటించాడు? ముందు వేను కళ్ళనన్నా వారించి నీ చేతిని నాపై నుంచితివి. ముందు వేను కళ్ళనన్నా వారించి నీ చేతిని నాపై నుంచితివి. వెనక ఎవరు ఆవరించారు? వెనక ఎవరు ఆవరించారు? దేవుడు అంటే ఏమనుకుంటాం? ఎర్ర సముద్రము మా ముందును వెనుకైగుప్తు సేనలావారించగా, ఎర్ర సముద్రము మా ముందును వెనుకైగుప్తు సేనలావారించగా, సముద్రము మధ్య మమ్ము నడకాజేసి ముంచి వేసితివి ఐగుప్తు సేన. వెనక ఐగుప్తు సేనలు తరుముతున్నాయి. నిజానికి ఐగుప్తు బానిసత్వం ఇశ్రాయేల్ ప్రజలకు కష్టంగా ఉన్నా లోపల పాపం అంటే వాళ్ళకి చాలా ఇష్టం. చాలాసార్లు మీరు చూడండి, ఐగుప్తులోంచి మేము ఎందుకు వచ్చేసామని బాధపడుతున్నారు. అయ్యో అయ్యో అక్కడ ఉండుంటే బాగుండేది కదా అని, బాగుండేది కదా అని చాలాసార్లు బాధపడుతున్నట్టు మీరు చదువుతారు. మీరు బైబిల్ చదివితే మీకు అర్థమవుతుంది. నిజమేంటి? ఐగుప్తు అంత బాగున్నారా? ఏం బాగలేదు, అక్కడ కట్టు బానిసలు వీళ్ళు. మనకు అలవాటు ఏంటి అని అంటే, ఇదివరకు చాలా బాగుండేదండి, చాలామంది అంటారు కదా, పాత రోజులు చాలా బాగుండేవండి, లేకపోతే ఇదివరకు రోజులు బాగుండేవండి, మేము అక్కడ ఉన్నప్పుడు ఇలా బాగుండేది. ఇది మానవుని యొక్క బలహీనత తప్ప వాస్తవం కాదు. పిల్లలు పుడితే బ్రతికే అర్హత లేని నేలది. నువ్వు పని చేస్తే నీ పని మీద నీకు అజమాయిషీ లేనటువంటి నేలది. కటిక బానిసత్వము, వాళ్ళు ఏం చెబితే వాళ్ళ యొక్క ఆజ్ఞ మీద నీ జీవితాలు ఆధారపడినటువంటి నేలది. కానీ వీళ్ళు మోషే మీద తిరుగుబాటు చేయడానికి ఏం చెప్పేవారు? ఐగుప్తులో ఉన్నప్పుడు మేము అలా తినేవాళ్ళం, ఇలా తినేవాళ్ళం. ప్రియులారా, దేవుడు వారిని బలమైన హస్తంతో విడిపించుకొని ఏం చేశాడు? ఐగుప్తులోంచి తీసుకొని వచ్చేసాడు. ఎర్ర సముద్రం దాటేశారు వాళ్ళు.
అంతే బలమైన హస్తంతో తీసుకొచ్చి కనాన్లో కూడా పడేయగలడు, కానీ పడేయడు ఆయన. అంతే బలమైన హస్తంతో తీసుకొని వచ్చి ఆయన కనాన్లో కూడా చేర్చగలడు. కానీ ఆ పందెపు రంగాన్ని ఏం చేశాడంటే మనకు వదిలిపెట్టేశాడు. నిన్ను లోకములో నుండి దేవుడు తీసుకొని వచ్చాడు సువార్త ద్వారా. దేవుణ్ణి అని తెలిపి ఏం చేశాడు? నేనే దేవుడా నా తెలిపి నా కార్యములను నెరవేర్చి, నేనే దేవుడా నా తెలిపి నా కార్యములను నెరవేర్చి నన్ను చూచి మై బాపరచి స్తుతి పాడా చేసేదను. నేను దేవుణ్ణి అని తెలిపాడు ఆయన. లోకంలో విడిపింపబడ్డాం, దేవుళ్ళు కాని వాటికి మ్రొక్కటం మానేసాం, నిజమునకు దేవుళ్ళైన వారి దగ్గర దైవం దగ్గరికి వచ్చాం. ఇప్పుడు ఇక్కడి నుండి నువ్వు పరలోకం చేరాలా, లేకపోతే ఈ ప్రయాణమే వ్యర్థం. కానీ ఇక్కడి నుండి అక్కడికి చేరేటటువంటి ప్రయాణంలో మాత్రము అక్కడి నుండి నిన్ను బలమైన హస్తం పట్టి తీసుకొచ్చినట్టుగా తీసుకుపోయేది లేదు. ఇక్కడ నీ అంతటి నువ్వేం చేయాలా? నడవాలా. నీ అంతటి నువ్వు నడవాలా. అందుకని అన్య జనాంగంలో నుండి క్రైస్తవ జనాంగంలోకి అనేకులు వస్తారు, అనుమానమేమీ లేదు. బహు తక్కువ మంది. కారణం ఏంటి? ఇక్కడ మనం చేయవలసినటువంటి ప్రయత్నం ఉంది. ఇప్పుడు ఎర్ర సముద్రాన్ని విజయవంతంగా దాటి ఇప్పుడు యొర్దాను దగ్గరికి వచ్చేసారు. వచ్చేసరికి యొర్దాను చాలా చిన్న నది, యొర్దాను చాలా చిన్న నది, సులువుగా దాటేయచ్చు. అద్దరుంది, అద్దరుంది. అయితే ఇప్పుడు ఈ దరి ఎలా ఉంది? యోర్దాన్ నది దరిని భ్రమింపకు మనసా, యోచానతో చెంత పాడకు నాడెందమ్మా. యోర్దాన్ నది దరిని భ్రమింపకు మనసా, యోచానతో చింత పాడకు నాడెందమ్మా. తన హృదయము, వాళ్ళ హృదయం ఏమంటుంది అంటే, మనకు మందలు ఉన్నాయి, మన మందలకు ఈ స్థలం ఎలా ఉంది? చాలా బాగుంది గనక మనం ఏం చేయాలా? ఈ ప్రదేశంలో నివాసం ఉండిపోవాలా. ప్రియులారా, క్రైస్తవ యాత్రా జీవితంలో నీ కన్నుల కింపుగా ఉన్నటువంటి స్థలాలు నిన్ను నాశనం చేయబోతున్నాయి. దేవుని తోట వలె కనబడినటువంటి సొదొమ గొమొర్రా లోతు యొక్క పతనానికి దారి తీస్తూ వచ్చాయి. సిరియా వారికైనా ఉంది కనికరం, మోయాబీలకు అమ్మోనీలకు ఏం లేదు. ఆ సమాజపు వారు చెప్పాడు సొలొమోనికి, మోయాబీలు అమ్మోనీలు ఏం చేస్తారు? మీ హృదయాలను కానిదటు త్రిప్పేస్తారని. ఎందుకని? కళ్ళకింపుగా.
బాగుంది గనక ఏమనుకుంటున్నారు వాళ్ళు? ఏమనుకుంటున్నారు? ఈ దేశమందు మనలన్నభివృద్ధి పొందించును, ఈ దేశమందు మనలన్నభివృద్ధి పొందించును. ఈ దేశమందు ఏం పొందుతాం? ఎక్కడా మనం అనుకుంటాం వీళ్ళకి మందలు ఉన్నాయి, మందలకు కావలసినటువంటి మేతలు ఉన్నాయి కనుక వారు అక్కడ దేవుని బిడ్డలైనటువంటి వారు అలాంటి అభివృద్ధి పొందలే. ఇస్సాకు తన వద్ద ఉన్నటువంటి మందలకు మేత లేనప్పుడు ఎక్కడికి వెళ్ళాలనుకున్నాడు ఆయన? కరువు కాటకములలో ఐగుప్తుకునే వెళ్ళాగోరా, ఈ దేశమందుండు మాని నాకు సెలవిచ్చి. కరువు కాటకములలో ఐగుప్తుకునే వెళ్ళాగోరా, ఈ దేశమందుండు మాని నాకు సెలవిచ్చి.
ఒక ప్రక్క కరువు కాటకాలు, తన మీద ఆధారపడినటువంటి వారు అనేకులు ఉన్నారు, మందలున్నాయి, చనిపోతున్నాయి మందలు, ఇదేంటిది ఇదేంటిది అని అనేకులు ప్రశ్నిస్తున్నారు. బ్రతకాలి అని అంటే మనం ఐగుప్తుకి వెళ్ళిపోవాలంటున్నారు. అయితే పైనుంచి వచ్చేసింది వర్తమానము, నీవు ఐగుప్తులోనికి వెళ్ళక, నువ్వు ఐగుప్తులోనికి వెళ్ళొద్దు అని వర్తమానం వచ్చేసింది. ఇప్పుడు ఏం చేయాలి? ఇక్కడ మేత లేదు.
సంతుష్టి సహితమైన దైవభక్తి నాకు నేర్పి గొప్ప లాభముతో నన్ను ఆదరించెను. సంతుష్టి సహితమైన దైవభక్తి నాకు నేర్పి గొప్ప లాభముతో నన్ను ఆదరించెను.
ప్రియులారా, ఇస్సాకు ఆ దేశమందున్న వాడే విత్తనం వేసి ఏం పొందాడు? ఏం పొందాడు? నూరంతల ఫలం పొందాడు. నూరంతల ఫలానికి ముందు అతడు కరువు కాటకాలు చూశాడు. తన శరీరము యొక్క ఇచ్చను నెరవేర్చగోరి తన తండ్రి అయిన అబ్రహాము వలె ఐగుప్తుకు అతడు వెళ్ళలేదు. మీకు తెలుసో లేదో, అబ్రహాము చూడలేదు ఆ నూరంతల ఫలం, ఎందుకంటే ఆయన ఐగుప్తుకి వెళ్ళాడు. కరువులో శ్రమ పడినందుకు, దేవుడు చెప్పినటువంటి మాట విన్నందుకు ఈయనేం పొందాడు? అప్పుడు వచ్చింది ఆ మాట ఏమని?
ఈ దేశమందు మనలన్నభివృద్ధి పొందించును, ఈ దేశమందు మనల అభివృద్ధి పొందించును.
అభివృద్ధి పొందాలనేటటువంటి ఆశ ఆరాటము ఈనాడు భూమి మీద లేని వాడెవడు? యేసు నమ్మిన వాడుకుంది, యేసు నమ్మని వాడుకుంది, జైల్లో ఉన్న హంతకుడు కూడా ఉంది.
కాబట్టి అభివృద్ధి పొందాలనేటటువంటి ఆరాటంతో అనేకులు ఉన్నారు. కానీ లేనిదల్లా ఏంటి అనంటే దేవుడు చెప్పింది చేసి చెప్పినట్టు చేసేటటువంటి మనసు లేదు. అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకు తాను ఒక వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం నిమిత్తం వారిని ఐగుప్తులోని తీసుకుని వచ్చాడు, అరణ్య మార్గంలో నడిపించాడు, అనేకమైన విజయాలు ఇచ్చాడు. ఇప్పుడు వాళ్ళకున్న మేతలకు కొద్దిగా ఏదో మందలకేదో మేత దొరుకుతుంది అనేసరికి మోషేతో ఏం చెప్తున్నారు అనంటే, ఇక చాలు, మేమేం చేస్తాం, మేము అక్కడికి రాము, అక్కడికి రాము, ఇది బాగుంది, మేమేం చేస్తాం, ఇక్కడనే ఉండిపోతాం అని చెప్తున్నారు. ప్రియులారా, మోషే వారిని బలవంత గమనించాలి. మోషే వారిని బలవంతంగా అక్కడి నుంచి ఏమి పంపించలే. అయితే వర్తమానం అయితే చెప్పాడు. ఏంటా వర్తమానం చూడండి, సంఖ్యాకాండము 32వ అధ్యాయము. గాదీలతోను రూబేనీలతోను మీ సహోదరులు యుద్ధమునకు పోవచుండగా మీరు ఇక్కడ కూర్చుండవచ్చునా? ఇతరులు కష్టపడుతుంటే, మీ తోటి వారు ప్రయాసపడుతుంటుంటే, వాళ్ళు యుద్ధం చేస్తుంటుంటే, వాళ్ళు పరలోక ఫలితాలు సంపాదించుకుంటుంటే, వాళ్ళు సైనికుల వలె ఉంటే మీరు ఏం చేస్తారంటున్నారు? కూర్చుంటామంటున్నారు, కూర్చుంటామంటున్నారు, సుఖపడతామంటున్నారు. మరి ఏం చేయాలా? చూడండి, ఆయన 7వ వచనం, యెహోవా ఇశ్రాయేలుకి ఇచ్చిన దేశమును వారు వెళ్ళకుండినట్లు మీరేలా వారి హృదయమును అధైర్యపరచుదురు? ఆ దేశమును చూచుటకు కాదేషు బర్నేయాలో నుండి మీ తండ్రులను నేను పంపినప్పుడు వారును అలాగు చేసితిరి కదా. మీరేం చేస్తున్నారు? ఇంతకుముందు మీ పేరెంట్స్ అదే చేశారు మీ పని. ఏంటి? తిరుగుబాటు. ఇప్పుడు మీ తల్లిదండ్రుల వారసత్వాన్ని పుచ్చుకొని మీరు కూడా ఏం చేస్తున్నారు? తిరుగుబాటే చేస్తున్నారు. నేను మిమ్మల్ని ఆ మార్గంలో వెళ్ళమన్నాను, ఆ మార్గంలో ఉండమనలేదు. నేను మిమ్మల్ని ఏం చేయమన్నాను? ఆ మార్గంలో వెళ్ళమన్నాను. ఆ రాజుల మీద మీకు విజయం ఇచ్చాను. యెరికోని జయించమన్నాడు, కానీ యెరికోలో ఉన్నది ఏది కూడా ఏం చేయొద్దు అన్నాడు ఆయన, ముట్టుకోవద్దు అన్నాడు. అదేంటి జయించిన తర్వాత ముట్టుకోకపోవడం ఏంటంటే, ఇక్కడ దేవుని యొక్క ఆజ్ఞ ప్రాముఖ్యమైంది కానీ మానవుని యొక్క ఇష్టం కాదు. ముట్టుకోవడం వల్ల ఏమైపోయింది? సంపాదించుకుందామనే లక్ష్యంతో నష్టపోతూ వచ్చారు. అలాగని చెప్తూ వస్తున్నాడు. చెబుతూ చెబుతూ వాళ్ళకు నచ్చేసింది ఆ ప్రదేశము. మొత్తంగా మోషే వాళ్ళని అక్కడి నుంచి ఏమీ తీసుకుని వెళ్ళటంలే. కానీ ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడంటే వాస్తవాన్ని తెలియజేస్తున్నాడు. మీ సహోదరులు యుద్ధానికి సిద్ధమవుతున్నారు, నిజానికి మీరు కూడా సిద్ధం కావాలా, కానీ మీరేం చేస్తున్నారు? కూర్చోవాలని ఆశపడుతున్నారు.
సెటిల్ అయిపోవాలని ఆశపడుతున్నారు. దీనివల్ల నష్టమే కానీ లాభం ఉండదు. ఒక ప్రాముఖ్యమైనటువంటి మాట మోషే ఈ సందర్భంలో వారితో మాట్లాడి ఉంటున్నాడు. మనం గమనించవలసినటువంటి మాట ఏంటి అనంటే సంఖ్యాకాండము 32వ అధ్యాయము 23వ వచనం.
మీరు అట్లు చేయని యెడల యెహోవా దృష్టికి పాపం
యెహోవా దృష్టికి పాపము.
చేసిన వారగుదురు గనుక.
ఇప్పుడు నా మాట వినకపోతే మోషేకి ఏంటి నష్టం? వింటే మంచిది, వినకపోతే ఇంకా మంచిది, అంతే కదా. ఒక మనిషి మాట మరొక మనిషి మాట వింటే మంచిది, వినకపోతే ఇంకా మంచిది. అవతల వాడు మన మాట వింటే మనకు బాధ్యత పెరుగుతుంది. మన పిల్లల విషయంలో కావచ్చు, తల్లిదండ్రుల విషయంలో కావచ్చు, మాట వినేవారు ఉన్నంతసేపు మనిషికి బాధ్యత పెరుగుతుంది. కానీ ఇక్కడ మోషే ఏమంటున్నాడంటే, ఇక్కడ నా మాట కాదు, మీరు ఇప్పుడు నాతో మాట్లాడేసుకుని ఏదో డిసైడ్ చేసి నిర్ణయం తీసుకుందాం అనుకుంటున్నారు. ఇది నాతో మాట్లాడి తీసుకోవాల్సిన నిర్ణయం కాదు, ఇది పైనుండి రావాల్సిన నిర్ణయం. ఎందుకంటే ఇది పరలోక యాత్రకు సంబంధించిన జీవితం. భూమి మీద ఏదో తినడానికి, త్రాగడానికి, సంపాదించుకోవడానికి అయితే ఐగుప్తులోంచి రావక్కర్లేదు. ఐగుప్తులో అక్కడే ఆ ఐగుప్తులు కాళ్ళొత్తుతూ ఏం చేయొచ్చు, మీరు కాలం అంతా బతికేయచ్చు. తినడం త్రాగడం కొరకైతే ఐగుప్తులోనే బానిసలుగానే మీ జీవితాలు మీరు ఏం చేయొచ్చు, ముగించేయచ్చు. హ్యాపీగా ఇక్కడ ఉండిపోవచ్చు అనుకుంటున్నారు వాళ్ళు. రూబేనీలు, గాదీలు, మన అర్ధగోత్రపు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, మోషే నాయకుడు, మోషే పర్మిషన్ ఇస్తే ఏం చేయొచ్చు, ఇక్కడ ఉండిపోవచ్చు అనుకుంటున్నారు. వాస్తవమే, మోషే పర్మిషన్ ఇచ్చినట్టు మోషే నాయకుడు కాబట్టి వెళ్ళిపోతుంది. అయితే అక్కడ పరలోకం అనేటటువంటిది ఉంది, పునాదులు కలిగి చేయవలసినటువంటి అవసరం లేదు, ఎవరెవరికి తీర్పు తీర్చవలసినటువంటి అవసరం అనుమానం లేకుండా పట్టుకుంటుంది పళ్ళు. ప్రియులారా, క్రైస్తవ జీవితము అనంటే నియమముగా నీతి మకుటముకై. ప్రియులారా, కొట్టాలని చెప్పేసి నియమముగా పోరాడి నీతి మకుటం పొందాలి. ఆ పోరాటం కొరకు వారు అబ్రహాం, ఇస్సాకు వాళ్ళు ఎవరితో పోల్చుకుంటున్నారంటే లోకంలో మిగతా జనాలు ఉన్నారు, తింటున్నారు, త్రాగుతున్నారు, మొదలాగి చచ్చిపోవాలనుకుంటున్నారు. దాని కొరకైతే ఈ యాత్రలోకి వాళ్ళు ఎవరైనా ఉంటే go back to your homes. కొరకు, సౌఖ్యం కొరకు ప్రాకులాడేవాడెవడు? సో వద్దు అంటున్నాడు. ఇక్కడ ఎవరు ఎవరిని నిర్బంధించడం లేదు. మోషే వెళ్ళిపోతున్నాడు, మోషే ఉండబోయేది లేదు.
లేడు. అయితే వర్తమానం సజీవంగానే ఉంది. అష్షూరు రాజైన పూలు రక్షించలేదు. ఉంటుందనో తలస్తే శాశ్వతంగా ఏమైపోతున్నారు? నష్టపోతూ వస్తున్నారు. ఆ విషయాలే మనకి మరొకసారి దినవృత్తాంతముల గ్రంథంలో ఎజ్రా ద్వారా తేబడుతూ వచ్చాయి. ఆరంభం నుండి కూడా జరుగుతున్నది ఇదే. ఇదే మనష్షే అర్ధగోత్రపు వారికే కాదు, తినద్దు అని చెప్పినటువంటి వృక్షం.
ఉన్నవన్నీ తప్పిపోయిన నిన్ను వచ్చెన్ ప్రభు స్వరము విని.
దాక్కున్నాను, ఎందుకు భయపడతావు, వెళ్ళిపో. స్వతంత్రంగా ఉన్నాడు బయట. కొద్ది కాలం అయిపోయింది. ఏం జరిగింది? దేవుని దయ వలన ఒక మనిషిని సంపాదించుకున్నాను అనుకుంది. ఆయన కయ్యన్ అని పేరు పెట్టింది. ఇంకొక ఆయన వచ్చాడు, ఆయనకి హేబేల్ అని పేరు పెట్టి
తల్లౌదు మాని పుత్ర శోకము పొంది తీరే.
ఏమవుదాం అనుకున్నారు వాళ్ళు? దేవతలం అవుదాం అని చెప్పేసి. If you sweat in the peace, you need not the peace, you need not bleed in the war. సమాధాన కాలంలో నువ్వు చెమట చిందిస్తే యుద్ధ కాలంలో రక్తం చిందించవలసిన అవసరం ఉండదు. అప్పుడు కనుక నీకు అప్పుడే మారు మనసు వచ్చుంటే your sin will catch you. భవిష్యత్తులో మీరు చూడండి, ఎవరు యుద్ధ దేశం మీదకి యుద్ధం అంటే యోర్దాన్ని దాటి అవతలకి వెళ్ళాలా? ఎవరు కోరుకున్నారా ప్రదేశము? ప్రిలారా, లేదు, చాలా హాయిగా ఉంది. హేబేలు చచ్చిపోయాక తెలిసింది అందులో ఎంత హాయిగా ఎంత గమ్మత్తుగా ఉందో ఆ స్వాతంత్రత అనేది. కాబట్టి దేవుని మీద ఆధారపడి మానవుడు జీవించవలసిన వాడుగా ఉన్నాడు. లోక సంబంధమైన స్థితిగతుల కొరకు, శరీర సంబంధమైనటువంటి సుఖ సౌఖ్యం కొరకు ప్రాకులు వారికి క్షీణత. అది మనలో ఏం చేస్తున్నాడంటే మనకు సొంత ఆలోచనలు ఇస్తున్నాడు, సొంత తలం. Your sin will catch you. మీ పాపం మిమ్మల్ని ఏం చేస్తుంది? పట్టుకుంటుంది. అటువంటి భయంకరమైన పరిస్థితుల నుండి దేవుడు మనల్ని తప్పించును కాక.